నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత కొద్ది కాలంగా కూడా ఈసారి 2029లో అధికారంలోకి వచ్చేది మేమే, jagan 2.O, ఈసారి సినిమా వేరే లెవెల్గా ఉంటుందంటూ ఆయన వ్యాఖ్యానించడాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు సడన్గా కొద్ది కాలం బ్రేక్ తీసుకుని మీడియా ముందుకు వచ్చి కార్యకర్తలతో మాట్లాడుతున్నటువంటి మాజీ మంత్రి peddireddy ramachandra reddy కొన్ని కీలక కామెంట్స్ చేశారు. 2027లోనే జమిలీ ఎన్నికలు వస్తాయి, మరి ఈసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉంటారు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? ఇకపోతే జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి కొన్ని రోజుల క్రితం నుంచి కూడా ఈసారి మేమే అధికారంలోకి వస్తాం, అసలు 11కి ఎందుకు పరిమితం అయ్యారో సమీక్షించకుండా వచ్చేది మేమే, 2029లో వైసీపీ అధికారంలోకి వస్తుంది, కళ్ళు మూసుకొని 3-4 ఏళ్ళు గడిచిపోతాయి, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు సడన్ గా peddireddy ramachandra reddy చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయి, సిద్ధంగా ఉండండి వైసీపీ కార్యకర్తలారా, మరి వచ్చేది అధికారంలోకి మనమే అంటూ వ్యాఖ్యలు చేశారు. మరి నిజంగానే జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటారా? ఏంటి ఈ జమిలీ ఎన్నికలపైన peddireddy ramachandra reddy చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
peddireddy ramachandrareddy గారైనా, జగన్మోహన్ రెడ్డి గారికైనా, లేకపోతే జమిలీ వస్తుంది 2027, 28, 29 అనుకునే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ప్రధానంగా జమిలీ రాదు అని చెప్పడానికి నేను రెండు అంశాలు చెప్తాను. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే డీలిమిటేషన్, జనాభా గణన జరగనుంది, నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది, 2026 ఏప్రిల్ 1 నుంచి 2027కు కంప్లీట్ కానుంది. Point number 1. రెండో పాయింట్ ఏంటంటే జమిలీ ఎన్నికలు ఇప్పట్లో కాదు అని రాజ్యాంగం ప్రకారంగా గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా ఏ విధంగా అది సాధ్యపడదు 2029 తర్వాతనే అని చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారో దానికి రాజ్యాంగబద్ధంగా మనం ఏ విధంగా వివరణ అనేది రెండో పాయింట్. సరే, ఇప్పుడు మొదటి పాయింట్ మనం చూసుకున్నట్లయితే నియోజకవర్గాల పునర్విభజన. ఇప్పుడు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్కు 50 స్థానాలు పెరుగుతాయి అసెంబ్లీ స్థానాలు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి 175 స్థానాల నుంచి 225 స్థానాల వరకు పెరగనున్నాయి. మరి 2026 ఏప్రిల్ 1 నుంచి జనాభా గణన మొదలవుతే 2027 కంప్లీట్ అవుతుంది. ఎలా ఇది సాధ్యం? నియోజకవర్గాలు పెరుగుతున్నాయి, ఒకే one nation one election Jamili election అంటే మరి ఎలా సాధ్యపడుతుంది? సరే, ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2కి వద్దాం. మరి జమిలి అనేది రాజ్యాంగబద్ధంగా కుదరదు అనేదానికి ప్రాతిపదికలు ఏమైనా ఉన్నాయా? ఎస్, ఉన్నాయని చెప్పచ్చు. గతంలో సుప్రీంకోర్టు తీర్పు కేశవానంద భారతి కేసు వర్సెస్ కేరళ స్టేట్కి సంబంధించిన కేసులో భారతదేశ ప్రజాస్వామ్యం బతికున్నంత వరకు ఈ కేసు అనేది ఎవరు మర్చిపోలేరు. అది లా వ్యవస్థ అయినా, ఎందుకంటే ఈ కేసులో భారత రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేది ఇమిడి ఉంది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా.
మరి 1973లో ఈ కేశవానంద భారతి కేసు వర్సెస్ కేరళలో 16 మంది న్యాయమూర్తులు ఉంటే బెంచ్ ఆ రోజుల్లో సుప్రీంకోర్టులో 13 మందితో కూడినటువంటి ధర్మాసనమేగా 7 మంది ఒక తీర్పుకు అనుకూలంగా, 6 మంది ఒక తీర్పుకు అనుకూలంగా ఓటేశారు. అంటే తీర్పు ఇవ్వడం జరిగింది. మరి 13 మంది ధర్మాసనం అంటే నాకు తెలిసి అతిపెద్ద ధర్మాసనం అనుకోవచ్చు. మామూలుగా ద్విసభ్య ధర్మాసనము, త్రిసభ్య ధర్మాసనం అని చెప్పేసి అంటూ ఉంటాం. మళ్ళీ 13 మందితో కూడినటువంటి ధర్మాసనం అంటే ఎంత కాంప్లికేటెడ్. మరి ఈ ఇచ్చినటువంటి తీర్పులో భారతదేశ రాజ్యాంగ మౌలిక స్వరూపమైనటువంటి ఫెడరలిజం, సోషలిజం, డెమోక్రసీ అనేటువంటి పదాలను మార్చడానికి పార్లమెంటు కూడా అవకాశము లేదు. రాజ్యాంగం is the supreme అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నిన్నగాక మొన్న అంటే 2 నెలల కిందటో 3 నెలల కిందటో ఒక కొత్తగా ఎన్నుకోబడినటువంటి భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్, నాకు తెలిసి రెండో దళితుడు భారతదేశం యొక్క ప్రధాన న్యాయమూర్తులు. మరి ఈ బిఆర్ గవాయ్ గారు కూడా ఏం చెప్పారు? రాజ్యాంగం is the supreme అని చెప్పి చెప్పారు. మేమైనా రాజ్యాంగానికి లోబడే తీర్పులు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి కూడా ఆయన ప్రధానంగా చెప్పారు. మాకు పార్లమెంటు ముఖ్యం కాదు, లేకపోతే పార్లమెంటు చేసినటువంటి చట్టాలు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చాలి అని అనుకుంటే అది తప్పు ముమ్మాటికి అని చెప్పి కూడా ఆయన ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఎందుకు కుదరదు? మామూలుగా election commission of India article 324 కింద పనిచేస్తుంది. మరి ఇప్పుడున్నటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఎందుకు కుదరదు అంటే, మామూలుగా రాజ్యాంగం ప్రకారము, రాజ్యాంగ నిపుణులు చెప్తున్నటువంటి మాటల ప్రకారము ఏదైనా ఒక ఎలక్షన్ జరిగిన తర్వాత ఒకవేళ అది పార్లమెంటులో ఆమోదం పొంది, అంటే లోక్సభలో ఆమోదం పొంది, రాజ్యసభలో ఆమోదం పొంది, రాష్ట్రపతి చేత అది చేయాలి కదా. సో లోక్సభలో మెజారిటీ కావాలి, రాజ్యసభలో మెజారిటీ కావాలి. అది మెజారిటీ వచ్చినా కూడా రాష్ట్రపతి ఎప్పుడు అమలులోకి వస్తుంది ఇది జమిలీ బిల్లు అని అంటే, ఇప్పుడు 2024 ఎలక్షన్లలో గెలుపొందారు రాష్ట్రపతి. ఫస్ట్ లోక్సభ సమావేశం జరుగుతుంది. లోక్సభ సమావేశం జరిగిన తర్వాత రాష్ట్రపతి గారి చేత అపాయింట్ డే అని చెప్పేసి అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు 2024 ఎలక్షన్లు జరిగిపోయాయి. జమిలీ బిల్లు ఏమో ఆమోదం పొందింది, క్యాబినెట్ ఆమోదం పొందింది. మరి ఒకవైపు లోక్సభలో ఎంతమంది మెజారిటీ కావాలి? 2/3 మెజారిటీ రావాలి. మరి రాజ్యసభలో ఎంత మెజారిటీ కావాలి? 2/3 మెజారిటీ రావాలి. మరి రాజ్యసభలో 164 మంది సభ్యులం కావాలి, అంటే బలం కావాలి. మరి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమికి ఎంతమంది సభ్యుల బలం ఉంది? మరి మరొక వైపు లోక్సభలో 2/3 అంటే దగ్గర దగ్గర 362 మంది సభ్యుల బలం కావాలి. మరి ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, జేడీయూ, మరి బీజేపీ పార్టీ, మిత్రపక్షాలు అన్నీ కలుపుకున్న 292 మంది సభ్యుల బలం. ఒకవేళ జమిలీకి అనుకూలంగా ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళు ఓట్లేగా, ఓట్లు వేసినా కూడా నాకు తెలిసి 350 రీచ్ అవ్వడం కూడా కష్టమే. మరి మరొక వైపు ఏంటంటే భారతదేశంలో మొత్తము జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రం అని అనుకుంటే 29 రాష్ట్రాలలో సగానికి అంటే 50% రాష్ట్రాలు ఏకగ్రీవంగా ఆమోదం తెలపాలి. మరి 47 పార్టీల అభిప్రాయం తెలపగా ఈ జమిలీ బిల్లుకు సంబంధించి 30 పార్టీలు ఏకాభిప్రాయం తెలియజేశాయి, 17 పార్టీలు వ్యతిరేకంగా ఓటేశాయి. మరి ఏకంగా అయితే కేరళ అసెంబ్లీ అయితే ఏకంగా తీర్మానమే చేసేసింది, మాకు ఈ జమిలీ ఎలక్షన్ వద్దు అని చెప్పేసి. సో ఇవన్నీ కోర్టులో వేస్తే ఈ తీర్పులు వచ్చేసరికి జమిలీ ఎప్పుడు అవుతుంది? మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు తీసుకున్నప్పటికీ, మరి ఈ నరేంద్ర మోడీ గారు తీసుకున్నా కూడా 2029 ఎలక్షన్లు అయితే జరుగుతాయి. ఎలక్షన్లు జరిగిన తర్వాత ఫస్ట్ లోక్సభ సమావేశం జరుగుతుంది. దాని తర్వాత ఒకవేళ బిల్లు ఆమోదం పొందితే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి గారి చేత సైన్ అయ్యి సంతకం పొంది దాని తర్వాత సమావేశం తర్వాత అపాయింట్ అని చెప్పేసి అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు తర్వాత వచ్చే ఎలక్షన్లలో నీకు అవకాశం ఉంటుంది జమిలీ ఎలక్షన్కి, అంటే 2034లోనే అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి ఎందుకు పదే పదే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడము, లేదా కార్యకర్తలు శ్రేణులు నిండా మునిగిపోయారు ఇప్పటికే. ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు శ్రేణులు బెట్టింగుల్లో పాల్గొని, అంటే ఆరామస్థాన సర్వే ప్రకారము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ 30 ఏళ్ళు నేనే సీఎం అన్న మాటకు నమ్మి ఓట్లు వేస్తే, అంటే ఓట్లు నథింగ్ బట్ బెట్టింగ్లు వేస్తే ఈరోజు నిండా మునిగిపోయినటువంటి పరిస్థితి. మరలా ఇప్పుడు మీరేమంటున్నారు, జమిలీ వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఏ ప్రాతిపదికన జమిలీ ఎన్నికలు వస్తాయనేది రాజ్యాంగబద్ధంగా లేకపోతే మీకు తెలిసినటువంటి అవగాహన ఏదైనా ఉంటే ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. సో నేనేమంటున్నానంటే దయచేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఇప్పటికే చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ శ్రేణులు ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు మరొక్కసారి వాళ్ళను బలిపశువులను చేయొద్దండి. ఏదో మాటలు మాట్లాడాలి, 3 ఏళ్ళు మీతో మీ వెనకాల తిరగాలనే ఉద్దేశంతో జమిలీ వస్తుందనే మాటలు చెప్తే మీరు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని మీరే మోసం చేస్తున్నారు. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే జమిలీ ఎన్నికలు ఇప్పట్లో రావు, రావు, రావు.
ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా వైసీపీ గెలుస్తుందంటారా? ఎందుకని పదే పదే వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా తమ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు, మేమే అధికారంలోకి వస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు? వారి ప్లాన్ ఏమన్నా ఉందంటారా? ఏమంటారు?
దాని వెనకాల వ్యూహం ఏముందండి? ఇప్పుడు పార్టీలు జయాపజయ అంటే గెలవడము ఓడడం అనేది ఆ రోజుకున్నటువంటి సంగతి. ఇప్పుడు గతంలో ఎలక్షన్లు ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలు ఈ నాయకుడు మంచోడు, ఈ నాయకుడు చెడ్డోడు అని చెప్పేసి నేను చెప్తా ఉండేది 2 దశాబ్దాల కిందట, ఒక దశాబ్దం కిందట ఈ విధంగా ఆలోచన ఉండేది. ఈరోజు ఏమైంది, ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఓట్లు కొనాలి ఖచ్చితంగా, ఇది జగమెరిగినటువంటి సత్యము. ఎలక్షన్ కమిషన్ ప్రకారం ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో 28 లక్షల రూపాయలకు మించి ఖర్చు పెట్టకూడదు.
28 లక్షల వరకు ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తుంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. మరి ఈరోజు ఎంత ఖర్చు అవుతుంది ఒక ఎమ్మెల్యేకి? 50 నుంచి 70 కోట్ల రూపాయలు. ఎక్కడి నుంచి వస్తుంది ఇంత డబ్బు? మరి మీరు డబ్బుతో ప్రేరేపితం చేసిన, మరి గత ఎలక్షన్లో 2019లో అధికారం మీరు చేపట్టారు, 2024 వరకు మీరే ఉన్నారు. మరి మీ దగ్గర డబ్బు బలం ఉన్న ఎందుకు ఓడిపోయారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలు అంటే ఆయన ఇచ్చినటువంటి పథకాలు నచ్చలేదు, మెచ్చలేదు. సో మీరు ఇచ్చినటువంటి సంక్షేమం అనేది ప్రజలకు నచ్చలేదు ఫైనల్గా. మరి ఈరోజు అభివృద్ధి సంక్షేమమే ఓట్లు వేపిస్తాదని అనుకుంటే పొరపాటు. మరి దీర్ఘకాలిక ఫలితాలు ప్రజలకు అంటే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు, ఆదాయ ప్రమాణాలు పెరిగే విధంగా శాంతియుతంగా భద్రతా చర్యలు ఉన్నటువంటి రాష్ట్రంలోనే ప్రజలు నచ్చుతారు కాబట్టి, మెచ్చుతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో మళ్ళా గెలవరు అనడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమం, అటు గవర్నమెంట్ సెక్టార్ అయినా ప్రైవేట్ సెక్టార్ అయినా ఇటు మొత్తం ఇండస్ట్రియల్ సెక్టార్ అయినా పథకాలు చూడండి. గతంలో జీతాలు వస్తే గొప్ప జీతాలు ఇస్తున్నారు. అన్నా సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు అన్నారు. నాకు తెలిసి సూపర్ 6లో ఆల్మోస్ట్ ఒక అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగిలిన హామీలన్నీ పూర్తి చేశారు. సో అది కూడా రేపు ఆగస్టు కల్లా పూర్తి అయిపోతాయి. ఇంకా ఏమని చెప్తారు? సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదన్నారు, సూపర్ 6 ఇచ్చేశారు. ఎక్కడ తావుంది విమర్శలకి? నిన్న కూడా ఏదో ఏపీ సెట్ అని చెప్పేసి విమర్శ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని గురించి కూడా nara lokesh గారు గతంలో మీరు చేసిండేది ఇది రకంగా ఉంది, ముందు అది చూసుకోండి, నేను జూలై కల్లా మూడో వారం కల్లా అన్నీ పూర్తి చేసేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఏ రకమైనటువంటి వాతావరణం ఉంది? ఈరోజు మీరు చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల రైతులు భయభ్రాంతులకు గురైపోయి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఏ వర్గం మిమ్మల్ని నమ్మి ఓటేస్తుంది? నాకు తెలిసి ఇంక మీరు దొంగగా పుట్టించినటువంటి నియోజకవర్గానికి 20 నుంచి 25 వేల ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి రిగ్గింగ్ చేసుకోవడం తప్ప నాకు తెలిసి మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే ఇప్పట్లో అయితే లేదని అయితే ఖచ్చితంగా చెప్ప.
మరి మొత్తానికి 2027లో కానివ్వండి, 28లో కానివ్వండి జమిలీ ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని, ఒకవేళ వచ్చినా కూడా వైసీపీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదని చెప్పి షణ్ముఖ్ గారు చెప్పారు.